అలాగే తీసుకొని షాక్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలాంటి వాళ్ళకే వచ్చి చూసుకోండి. 100% మంచి మంచి క్వాలిటీస్ ప్రొవైడ్ చేస్తాం.
లైవ్ ప్రోగ్రామ్ ఎలా చేస్తున్నారు ప్లీజ్ చెప్పండి. ఏమండి మీరు నా పక్కన ఉన్నారా చెప్పండి, ఎలా చేస్తున్నారో మీకు నేను చేసి మీకు చూపించడానికి.
అవును మేడం, పింక్ వైలెట్.
మీరు ఎక్కడో ఇప్పుడు లైవ్లో ఉన్నారు, నేను ఇక్కడ చేస్తున్నాను, మీకు ఎలా నేను చెప్పగలను చెప్పండి.
ఈ శారీ వచ్చేసి పింక్ వైలెట్, సూపర్ కలర్.
మీ ఫోను మీ కెమెరాను నా దగ్గర ఉంటే సార్ ఇలా ఇలా పెట్టాలండి లైవ్ అనేసి మీకు చెప్పగలుగుతాను. అదే అండి, ఈసారి ఇలా లైవ్లో చెప్పలేనండి మీకు ఎలా పెట్టాలా ఏంటి అనేది.
గూగుల్లో పోయి అడగండి సార్, యూట్యూబ్లో చెప్తారు. యూట్యూబ్లో లైవ్ ఎలా పెట్టాలని ఉంటుంది కదా.
వాణి సుందర్ శారీస్ బాగున్నాయి, thank you thank you అండి.
ఆర్డర్స్ పెట్టండి అండి,
అవును మేడం, 650.
With free shipping.
మన
కానీ బాగుందండి, డిజైన్ కూడా బాగుంది. చూసారా, బాగా గమనించండి శారీలో కూడా మీరు కింద బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది అనమాట, ఎలివేట్ అవుతుంది.
పక్కన పెట్టమంటారా మేడం? పక్కన పెట్టమంటారా మేడం?
మంచి మంచి కలర్స్ చార్ట్ మిస్ అయిపోతున్నారండి ఇలా.
మేడం లైవ్లోనే ఉన్నాను మేడం.
అరే అరే అరే
కృష్ణవేణి గారు కాస్ట్ ప్లీజ్. 650 అండి. మ్యాష్మెల్లో అయితే మీకు 950 రూపాయలు. కడ్డీ బార్డర్ అండి,
అది కూడా చూపించండి.
గ్యాప్ బార్డర్.
ఇటు వచ్చి
ఇవి 750 రూపాయలు అండి, all over India free shipping. ఇది ఎమరాల్డ్ సిల్క్ అండి. ఇది
Emerald model latest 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 latest.
emerald model silk అండి. ఇది లేటెస్ట్. ఇది కూడా జరీ బార్డర్ అండి, కంచి జరీ బార్డర్ అంటారు దీన్ని.
అబ్బాయి నిద్ర వస్తుంది.
మీకు ఆ లైన్స్ ఉన్నాయి చూసారా శారీలో, అవి కూడా అడ్డం లైన్స్ నిలువు లైన్స్ కూడా జరీ అండి, జరీ వీవింగ్ అవి. కేవలం మన దగ్గర 750 రూపాయలు మాత్రమే, all over India free shipping అండి. న్యూ మోడల్, కొత్తగా వచ్చిన కలెక్షన్ ఇది. మీ మార్కెట్లో చూడడానికి ఇంకో 10 డేస్ పైన పట్టుద్దండి.
మా రెయిన్బో డిజైన్స్ తీసేస్తాం చూసుకోండి ఒకసారి. Last and final rainbow designs అయిపోతున్నాయండి. రెయిన్బో డిజైన్స్ అనేది ఐటమ్ మార్చేస్తాం. మీరు ఎవరికైనా కావాలి అంటే put the screenshot here. Screenshot పెట్టేసేయండి, శారీ పట్టేసేయండి, గివ్ అవే కొట్టేసేయండి.
100 100 100 by 100% మంచి మంచి క్వాలిటీస్ ప్రొవైడ్ చేస్తామండి. ఇంత తక్కువ రేట్లో ప్రొవైడ్ చేసేటప్పుడు సందేహం లేకుండా తీసుకోండి. అదొక్క మాట మాత్రం గట్టిగా చెప్పగలం. మళ్ళీ మీరు వచ్చి మా నెంబర్ చూసుకొని
ఫుల్ బ్లాక్ శారీ ఓపెన్ చేసి చూపిస్తారా అని అడుగుతున్నారు.
ఒక్క నిమిషం.
ఫుల్ బ్లాక్ శారీ ఓపెన్ చేసి చూపిస్తారా ప్రియాంక
ఫుల్ బ్లాక్
బ్లాక్ అంటే ఏం బ్లాక్?
అడుగుతున్నారు. ఫుల్ బ్లాక్ లేదు కదమ్మా, ఏది మ్యాష్ మెల్లోనా?
ఉంది,
మ్యాష్ మెల్లోనా దీంట్లో ఇదమ్మా చూడు.
ఓకే అయితే ఎస్ అని పెట్టమ్మా. ఎస్ అని పెడితే దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాం.
ఇది పెట్టు. ఏమండి ఈ శారీస్ అయితే మటుకు ఇంతవరకు ఎక్కడ రాలేదండి, మన దాంట్లోనే వచ్చినాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి తొందరగా, ఓకేనా? సూపర్ డూపర్ కలెక్షన్. అందరు కట్టే కన్నా ముందు మన ఛానల్లో బుక్ చేసుకొని మన వాళ్ళే కట్టాలండి. నా కోరిక అదొకటే, ఓకేనా?
Bhavani Trends అంటే అదే అండి ప్రత్యేకత.
మనము ఇంత సదర్భ అవకాశం ఉంది ఉపయోగించుకోకపోతే బాగోదండి.
750 రూపాయల్లో బ్లాక్ శారీ లేదమ్మా ప్రియాంక, బ్లాక్ శారీ లేదమ్మా దాంట్లో.
అది బ్లాక్ ఉంది, అది ఉంది, ఉంది బ్లాక్ ఎమరాల్డ్లో ఉంది బ్లాక్.
ఆ ఎమరాల్లో ఉంది,
దాంట్లో బ్లాక్ శారీ 750లో ఉందమ్మా. బ్లాక్ శారీ ఇస్తాం ఆగమ్మా. దాంట్లో బ్లాక్ శారీ ఎత్తు, దాంట్లో బ్లాక్ ఎత్తు.
ఇది పక్కకి ఎత్తి పెడదాం అమ్మ, మళ్ళీ
ఓకే ఓకే వచ్చేసింది. ఆగయ్యా నా ఐటమ్ బ్లాక్. దాంట్లో ఇంకో బ్లాక్ ఉంది చూడమ్మా. Black black black.
పక్కన ఎత్తి పెట్టు.
మరి అంత ప్యూర్ కాదమ్మా, 90% బ్లాక్.
ఇంకో బ్లాక్ కూడా ఉందమ్మా, చూపిస్తాం. ప్యూర్ బ్లాక్ కూడా ఉంది. కలర్స్.